హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను టమాటా రసం చేస్తున్నాను. టమాటా రసము 5 నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనం టమాటాలను శుభ్రంగా కడిగి మనము మీడియం సైజు టమాటాలు ఒక 4 తీసుకున్నానండి. తీసుకునేసి చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా తీసుకునేసి శుభ్రంగా కడిగి ఆ రెండింటిని మిక్సీ జార్లో వేసుకునేసి టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రసం పొడి చేసేదానికి ఒక స్పూను మిరియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, పచ్చి కరివేపాకు కొద్దిగా తీసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను అది చూపించలేదు. ఈ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా చింతపండు కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదండి, దాన్ని కూడా మనము మిక్సీ జార్లో నుండి తీసేసుకునేసి ఒక గిన్నెలోకి వేసుకునేసి పులుపు తగ్గట్టుగా మనము వాటర్ అనేది నేను పెద్ద గ్లాస్తో ఒక 2 గ్లాసులు వేసుకున్నానండి. వాటర్ వేసుకునేసి మనము ఒకసారి గరిటెతో బాగా కలుపుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, ఒక కాలు స్పూను పసుపు కూడా వేసుకునేసి బాగా కలుపుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము తాలింపుకు ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వరకు కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకునేసి వెడల్పాటి కడాయి పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనము ఈ తాలింపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకునేసి బాగా వేయించుకునేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ టమాటా రసాన్ని అంతా కూడా మనం కడాయిలో వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకునేసి మీడియం ఫ్లేమ్లోని బాగా మనకు రోలింగ్ బాయిల్ కావాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రసం పొడిని కూడా మనము వేసేసుకోవాలండి కడాయిలో. కడాయిలో వేసేసుకున్న తర్వాత మనకు రసం అంతా కూడా మనకు రోలింగ్ బాయిల్ వచ్చేటప్పుడు కొద్దిగా కొత్తిమీర అనేది తీసుకునేసి సన్నగా కట్ చేసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ కొత్తిమీరను కూడా వేసుకునేసి కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మనకు ఈ రసం అంతా కూడా మనకు కాగాలండి. బాగా మరుగుతేనే బాగుంటుంది టేస్ట్. ఈ రసము టమాటా రసం అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక గిన్నెకు తీసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. అయితే 5 నిమిషంలో ఈ విధంగా టమాటా రసం అనేది చేసుకోవచ్చు. Thank you very much.